Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు, గీత అనేది మనం నేర్చుకుంటే గనక, మనం గీత చదవడం ప్రారంభిస్తే గనక మన లైఫ్ అనేది ఖచ్చితంగా చేంజ్ అవుతుంది అని చెప్పి. అసలు నిజంగా గీత వల్ల మనం ఏం నేర్చుకుంటాము, గీత ఏం చెప్తోంది మనందరికీ, ఇలాంటి విషయాలన్నీ కూడా ఎవరినైతే అడిగితే మనకు కరెక్ట్ సమాధానం దొరుకుతుందో ఆ పర్సనే మన ముందున్నారు. వారెవరో కదండి, మనందరికీ ఎంతో ఇష్టమైన, ఎంతో సుపరిచితులైన ప్రణవానంద దాస్ గారు ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి ఈ విషయాలన్నీ కూడా కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ! హరే కృష్ణ.
ప్రభుజీ, అయితే ఇంకొక క్వశ్చన్ ఏంటి నాది అని అంటే, గీతకు సంబంధించే కృష్ణుడు గీతలో చెప్పిన ఒక మాట, కర్మని చేయండి కానీ ఆ కర్మకు తగ్గ ఫలితాన్ని మాత్రం ఆశించకూడదు అని చెప్పి. అంటే మనుషులం అన్నాక ఖచ్చితంగా ఏదైనా చేస్తున్నాము అని అంటే దాని నుంచి ఏదో ఒకటి మనకు కొంత లాభం పొందాలి అనే ఆలోచన ఉంటుంది కదా ప్రభుజీ. ఎందుకని అలా చెప్పారంటారు కృష్ణుడు?
ఇప్పుడు మీకు ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు మీ మీకు ఇద్దరు డాటర్స్ కదా, వాళ్ళ బర్త్డేస్కి ఫ్రెండ్స్, ఫ్యామిలీ, అమ్మమ్మ, తాతయ్యలు వాళ్ళు వీళ్ళు వచ్చారనుకోండి, ఒక్కొక్కళ్ళు వచ్చిన వాళ్ళు రెండు వేలు, ఐదు వేలు అన్నీ ఇస్తూ ఉన్నారనమాట వారికి.
అవును. <chuckles>
అప్పుడు మీరు ఏం చేస్తారు బర్త్డే అయిపోయాక? నాన్న ఎన్ని వచ్చాయి మొత్తం కౌంట్ చేసి నాకు ఇవ్వు, నేను పిగ్గీ బ్యాంక్లో పెడతాను, ఎప్పుడైతే నీకు అవసరం ఉంటుందో అప్పుడు ఇస్తానని చెప్తాను. ఓ ఇర యాభై వేలు వచ్చాయా, ఏదన్నా చేసుకో అని చెప్తారా మీరు?
చెప్పం.
ఏమంటారు మీరు?
ఖచ్చితంగా తీసుకుంటాము, దాన్ని జాగ్రత్త చేస్తాం.
తీసుకుంటాను, జాగ్రత్త పెడతారు కదా.
అవును.
అది మీరు వాడేసుకుంటారా?
వాడం.
వాళ్ళకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు ఇస్తారా?
ఉంటుందో అప్పుడు.
అదే భగవానుడు చెప్పింది. అయ్యా కర్మ చెయ్యి, ఫలాన్ని అపేక్షించకు, ఫలం నేను దాచిపెడతాను, నీకు ఎప్పుడు కరెక్టా అప్పుడు నేను ఇస్తాను, నీ చేతుల్లో ఉంటే నువ్వు పాడు చేసుకుంటావు బాబు.
ఓకే. ఓహ్!
ఇప్పుడు మీకెలా మీ పిల్లలు పిల్లలో, భగవంతుడికి మనందరం పిల్లలమే కదండి.
హ్మ్. అవును. అవును.
ఆ ప్రేమతో భగవానుడు చెప్పిన మాట అండి.
హ్మ్. అంటే ఇప్పుడు
కాబట్టి స్వామి ఏమంటున్నాడు, చాలా సింపుల్గా మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
ఒక ఆయన అమెరికాకి వెళ్ళాడు, చదువుకుంటున్నాడు, బాగా చదువుకున్నాడు, ఎంఎస్ చేశాడు, జాబ్ వచ్చింది.
హ్మ్. ఆ!
జాబ్ వచ్చాక చాలా పెద్ద శాలరీ అనుకోండి, ఓ పదివేల డాలర్లు వస్తున్నాయి అనుకోండి.
హ్మ్.
వాళ్ళ నాన్న అన్నారు, నాన్న అసలు నీకు ఎన్ని ఖర్చులు ఉన్నాయో ఒకసారి రాసి పెట్టు అనగానే, రూమ్ రెంట్కింత, తిండికింత, పెట్రోల్కింత, ట్రావెల్కింత, తర్వాత ఎక్స్పెన్సెస్ కొన్ని అడాక్ ఎక్స్పెన్సెస్, వాటన్నిటిని నాన్న నాకు ఒక మూడు వేల చిల్లరల్లో అయిపోతుంది అని అంటే, సరే నాన్న మూడున్నర వేలు నీ దగ్గర పెట్టుకో, మిగతావన్నీ నా బ్యాంక్లో అకౌంట్లో వేసేయని చెప్పాడు.
హ్మ్. ఆ!
సరే ఆ పిల్లవాడు పాపం నాన్నగారు చెప్పారు కదా అని, నాన్నగారు చదివించారు, నాన్నగారు చెప్తున్నారు కదా అని మిగతావన్నీ వేసేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ రూమ్మేట్స్ ఏమో అందరు కూడా పార్టీలకు వెళ్తున్నారు, తిరుగుతున్నారు, తాగుతున్నారు, తిరుగుతున్నారు, అన్నీ చేస్తున్నారు. వీడేమో చేయలేకపోతున్నాడు, డబ్బులు లేవు కదా ఈయన దగ్గర.
హ్మ్. అవును. అవును.
అయితే అందరూ కూడా చూసావా వీడు నాన్నకి ఇచ్చేస్తున్నాడు, డబ్బులు నాన్నకి ఇచ్చేస్తున్నాడు. వాడికి కూడా కొన్నిసార్లు డౌట్ వచ్చింది, బాధ వేసింది, అయ్యో ఎందుకు ఈయన నాన్నని డబ్బులు తీసేసుకున్నాడు.
హ్మ్.
సరే అని కొన్ని సంవత్సరాలు వర్క్ చేశాక ఆయనను మళ్ళీ తీసుకొచ్చారు, పెళ్లి చేశారు ఆయనకి, మంచి మంచి సంబంధం చూసి పెళ్లి చేసి వివాహం అయిపోయాక ఇప్పుడే వాళ్ళిద్దరు మళ్ళీ అమెరికాకెళ్తున్నప్పుడు, నాన్న నువ్వు రెండు సంవత్సరాల నుంచి ఏవైతే డబ్బులు నాకేస్తున్నావో, ఆ డబ్బులన్నీ మళ్ళీ ఇప్పుడు నీ బ్యాంక్ అకౌంట్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చూసుకో, ఇది ట్రాన్స్‌ఫర్ అయిపోయింది. అనంటే నా ఆయన అడిగారు, నాన్న ఇన్ని రోజుల నుంచి తీసుకున్నావు ఇప్పుడు ఎందుకు ఇచ్చావు? ఎందుకంటే అప్పుడు ఇస్తే నువ్వు పాడైపోయేవాడివి.
హ్మ్.
కానీ ఇప్పుడు నీకొక మంచి పార్ట్నర్ ఉన్నది కాబట్టి, ఆ పార్ట్నర్ చూస్తుంది నువ్వేం ఖర్చు పెడుతున్నావు, ఏం చేస్తున్నావు, ఏం తప్పు చేస్తున్నావు, ఏం కరెక్ట్ చేస్తున్నావు.
అవసరానికి. హ్మ్.
కాబట్టి నీకు వివాహం అయింది కాబట్టి ఒక బాధ్యతాయుతంగా నిన్ను మంచి మార్గంలో పెట్టేవాళ్ళు నీతోటి ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఇచ్చేస్తున్నా. నాకేం అవసరం లేదు నాన్న అని ఆ నాన్నగారు చెప్పారు.
హ్మ్.
ఆ నాన్నగారు చెప్పింది కరెక్టా రాంగా చెప్పండి?
కరెక్ట్.
ఖచ్చితంగా కరెక్టే కదండీ.
చాలా.
అదే భగవంతుడు చెప్తున్నా, నాన్న ఫలం నీ చేతిలో ఉంటే మిస్‌యూజ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫలాన్ని అపేక్షించకుండా try your best, do your best. ఆ ఫలితం నేను ఎప్పుడు నీకు ఏ క్షణంలో నీకు కావాలో ఆ క్షణానికి నేను ఇస్తాను.
హ్మ్.
ఎంత గొప్ప మాట చెప్పండి.
నిజంగా చాలా గొప్ప మాట.
కాబట్టి అది పరమాత్మకి మన పట్ల ఉండే ప్రేమ. ఈ విషయాలు ఎలా అర్థమవుతాయండి అనంటే ఎప్పుడైతే మనం వింటామో భగవద్గీతని, ఎవరైతే భగవద్గీతను అర్థం చేసుకొని దాన్ని మనకే అర్థమయ్యే విధంగా చెప్పే వాళ్ళ దగ్గర నుంచి శ్రవణం చేసినప్పుడు మనం చదివినప్పుడు చాలా సులభం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అందుకే మీరు చూడండి, మన భగవద్ ధర్మ ప్రచార మార్గంలో కొంతమంది మ్యాజిక్‌లు చేస్తూ ఉంటారు.
అవును.
చూసారా మీరు కొంతమంది? అంటే మన ధర్మ ప్రచార మార్గంలో కాదు నేను చెప్తున్నాను.
వేరే. హ్మ్.
కొన్ని కొన్ని ఆహ్, వీళ్ళు ఏవో నీళ్ళు చల్లుతుంటారు, ఏవో పూస్తుంటారు, ఏవేవో చేస్తుంటారు.
<chuckles> అర్థమైంది. అవును. బురిడీలు.
జనాలొచ్చి పిచ్చి పిచ్చిగా డాన్సులేయటాలు, వాళ్ళకి ఏమైందో అసలు అలాంటి మూర్ఖులు ఎలా ఉంటారనిపిస్తది కొన్ని కొన్ని సార్లు.
అవును. <chuckles>
మంచిదైంది మనల్ని వదిలేసి, లేకపోతే ఆ మూర్ఖుల్ని మనం ఎలా భరించగలుగుతాం అనిపిస్తదండి.
<chuckles> హ్మ్.
అలాంటి వేషాలు వీళ్ళందరూ డ్రామా ఆర్టిస్టులు అయిపోవచ్చు చాలా బాగా.
అవును.
కానీ ఎందుకు వాళ్ళు మూవీస్‌లో ట్రై చేయకుండా ఇలాంటి పనులు అంటే డబ్బులు అక్కడ సంపాదిస్తున్నట్టున్నారు ఎక్కువగా, అందుకోసం అటు వెళ్తున్నారు.
సంప వెళ్ళట్లే.
సరే అలాంటివన్నీ మనం చేయమండి గలీజ్‌గా.
ఆ! అవును.
ఆ! వేరే వాళ్ళని మోసం చేయటాలు, వేరే వాళ్ళని ఏదో ఇది చేయటాలు అలాంటివన్నీ ఏమీ ఉండవు.
హ్మ్.
చాలామంది అడుగుతారు ఇస్కాన్ వాళ్ళు ఆహ్, విదేశీయుల్ని మార్చట్లేదా? మార్చట్లేదా? మీకో విషయం తెలుసా అండి?
ఆ!
అక్కడ మేము వెళ్ళాము.
హ్మ్.
అక్కడుండే వీళ్ళ ఏ వీళ్ళు ఎక్కడికైతే వెళ్తారో ప్రతి ఆదివారం వాళ్ళవన్నీ అమ్మేశారు. కొన్ని చోట్ల బార్ షాపులున్నాయి ఆ ప్రదేశాల్లో. కొన్ని చోట్లయితే మా గుళ్ళే ఉన్నాయి అక్కడ.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే అక్కడికి ఎవ్వరు వెళ్ళట్లేదు. ఎవ్వరికి ఇంట్రెస్టే లేదు.
హ్మ్.
అలా తయారైపోయిందక్కడ. మేము ఒక దగ్గరికెళ్ళామండి. అసలు అక్కడుండే ఎవరైతే ఆ మత ప్రబోధకులని ఉన్నారో ఆ ధర్మంలో ఉండేవాళ్ళు
అవును.
ఆహ్, ఇప్పుడే నేను మీకు వీడియో కావాలంటే పంపిస్తాను. అంటే మీ పర్సనల్‌కి చూపించకండి జనాలకి.
అలాగే. హ్మ్. హ్మ్.
ఫ్రాన్స్‌లో ఆహ్, ఏవైతే ఈ మత పెద్దలని వాళ్ళ ధర్మంలో, వాళ్ళ మతంలో ఉన్నారో కొన్ని సంవత్సరాల లోపల వాళ్ళు చూస్తే మూడు లక్షల నలభై వేల మంది పిల్లల పైన లైంగిక దాడులు చేశారట.
ఆ! వామ్మో!
మూడు లక్షల నలభై వేల మంది పిల్లల పైన.
ఎంత ఘోరం! <smacks lips>
అయితే మేము మొన్న ఐర్లాండ్ అనే దేశంలో ఉన్నాం. అక్కడ కూడా వాళ్ళ మతం ఉండేది.
అవును. ఆ!
వాళ్ళ మత పెద్దలు ఎవరైతే ఇలాంటి పిల్లల పైన అఘాయిత్యాలు చేయటం బయటపడ్డాక ఆ దేశం దేశమే మొత్తం ఆ మతాన్ని వదిలేసింది.
హ్మ్.
అక్కడ నాస్తిక ఎక్కు నాస్తికత్వం ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులను చూసి.
తప్పుల్ని చూసి.
కాబట్టి ఆహ్, మనం ధర్మం ఏంటి? ధర్మాన్ని ఎలా ఆచరించాలి? పెద్దల నుంచి తెలుసుకొని ఆచరించగలిగితే అది మనకి మంచిది.
హ్మ్.
కాబట్టి మనం ఏం చెప్తున్నాం? భగవద్గీత ఏం చెప్తుంది? ధార్మికంగా జీవనం ఎలాంటిది?
అవును.
ధార్మికంగా జీవనం ఎలాంటిది? ఇదే మన సనాతన ధర్మం అంటేనే ఖచ్చితంగా ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు, ఇది చేస్తే ఇది అవుతుంది.
హ్మ్.
ఖచ్చితంగా చెప్పి మంచి మార్గంలో నడిపించేది. ఇప్పుడు చూడండి, మనం మానవుడిగా ఉన్నప్పుడు అన్ని ధర్మాలు, అన్ని మతాలు బాగుండాలండి.
హ్మ్.
సనాతన ధర్మంలో మనం ప్రతిరోజు ఏం చేస్తామండి? లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని ప్రార్థన చేస్తాం. ఇంతకంటే గొప్ప భావన ఇంకెవరికి ఉంటుంది చెప్పండి?
అవును.
కానీ మనకి అందరి ధర్మాలు బాగుండాలనే మనం అనుకుంటామండి.
హ్మ్.
కానీ వేరేవాడు మన ధర్మాన్ని పాడు చేయాలి అని చూసినప్పుడు మనం ఉండకూడదు కదా!
ఊరుకోవద్దు.
ఎందుకు ఎందుకు మీకు ఈ విషయం ప్రస్తావన చేస్తున్నాను, ఆన్ the ఫస్ట్ ప్లేస్ చెప్తున్నానంటే, ఎప్పుడు మనకి వాడు మన ధర్మాన్ని మోసం చేస్తున్నాడు, మనల్ని మోసం చేస్తున్నాడు అని తెలిసేది ఎప్పుడంటే మన ధర్మాన్ని మనం తెలుసుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
లేకపోతే వేడేవాడు ఏం చెప్పినా మనం నమ్మేస్తాం.
అవును.
ఇప్పుడు చూడండి, మన పిల్లల పైన మనకి నమ్మకం ఉన్నప్పుడు, మన పిల్లలంటే మనకి తెలిసినప్పుడు, మన కుటుంబ సభ్యులంటే ఎవరో మనకు తెలిసినప్పుడు, వేరేవాడు వచ్చి ఏం చెప్పినా మనం నమ్మమండి.
అంటే వాస్తవం ఏంటో తెలియనప్పుడు నమ్మం.
వేరేవాడు ఏదైనా చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేసినా మనం నమ్మం.
అవును.
ఎందుకంటే మన ధర్మం గురించి పూర్తి అవగాహన ఉంది. నేను చెప్పేది ఏంటంటే, సనాతన ధర్మంలో ఉండే చాలామంది టీవీలలో చెప్తూ ఉంటారు, మనకి ఈరోజు కావాల్సినది ఏదన్నా ఉంటే అందరు ఐకమత్యంగా సనాతన ధర్మాన్ని నిలబెట్టడం.
మనకుంది. హ్మ్.
కానీ కొంతమంది వీటిలలో కూడా వ్యూవర్షిప్ కోసం వాటి కోసం ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటాలు ఇలాంటివన్నీ చేస్తున్నారండి.
అవును. చేస్తున్నారు.
అవన్నీ చేయకూడదు. ధర్మం అంటే అందరు కలిసి కుటుంబంగా ఉండాలి.
హ్మ్.
మంచిగా మనం ఉన్న వేరే మతాలు చేస్తున్న దాడులను మనం తట్టుకోగలుగుతాం. First education important. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ప్రతి హిందువు భగవద్గీత వినండి, భగవద్గీతను చదవండి, కృష్ణుడు ఏం చెప్తున్నాడో వినండి. భగవద్గీత అన్ని సంప్రదాయాలు, అన్ని సంప్రదాయాలు, శాక్త, శైవ, వైష్ణవ, గాణాపత్య, ఏ సంప్రదాయం చెందిన వారైనా భగవద్గీత చదవాల్సిందే అండి.
హ్మ్.
ఇంకా ఏ పుస్తకం చదివినా చదవకపోయినా భగవద్గీత చదవాల్సిందే. అది ఎందుకంటే భగవద్గీత అనేది సనాతన ధర్మానికి ఒక బేస్, అది ఫిలాసఫీ భగవద్గీతలో ఉన్నది.
హ్మ్. యెస్. అవును.
కాబట్టి అందుకోసం మనందరం ఈ పద్దెనిమిది రోజులు ఏదైతే కార్యక్రమం చేయబోతున్నామో, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏడో తారీఖు నుంచి జూలై ఏడో తారీఖు సోమవారం రాత్రి నుంచి ప్రణవానంద దాస్ ఛానల్ తెలిసింది కదా, అందులో మనకి లైవ్లో వస్తుంది.
అవును. తెలుసు.
చక్కగా అటెండ్ అవ్వండి. ఎంత మార్పు మీరు చూస్తారో మీకే తెలుస్తుంది.
తెలుస్తుంది. అంటే ప్రతి మానవుడన్నాక ప్రతి ఒక్కరూ గీతని చదవాల్సిందే, వినాల్సిందే, ఆచరించాల్సిందే. ముఖ్యంగా ఇంకా హిందువులైతే అస్సలు పక్కన పెట్టాల్సింది లేదు. ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఎన్నెన్నో ఇబ్బందులు పడుతున్నాము. ఎన్నెన్నో ఆహ్, ఇలా ఉండకూడదు, అలా ఉంటే బావుంటుందేమో అని అనిపించినప్పటికీ అసలు ఏంటి కరెక్టు, మనం ఎక్కడి నుంచి స్టెప్ ఎయొచ్చు, ఎలా వెళ్తే ధర్మంగా ఉంటుందని ఆలోచన వచ్చి కూడా తెలియక ఆగిపోయే వాళ్ళున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి మార్గం దొరికిందనే చెప్పొచ్చు దీని ద్వారా. ప్రభుజీ, కృష్ణుడు ఇప్పుడు అర్జునికి గీత గురించి అంతా కూడా బోధించాడు. మా అందరికీ తెలిసిందంతే. కానీ అర్జుని కన్నా ముందర కూడా గీత కృష్ణుడు ఎవరికో బోధించారని చెప్పి వింటున్నాం.
భగవద్గీతలోనే చెప్పారు ఆయన, వివస్వాన్ అనే సూర్య భగవానుడికి బోధించారట.
హ్మ్. ఓహ్!
ఆ వివస్వానుడు మనువుకి చెప్పారట.
హ్మ్.
అలా మనువు అలా ఆ సాంప్రదాయంలో వచ్చింది. కానీ మధ్యలో ఇక్కడ లుప్తం అయిపోయింది. అందుకే ఆ వివస్వానుడికి ఇచ్చిన జ్ఞానాన్ని మళ్ళీ నీకు ఇస్తున్నాను అని కృష్ణుడే అర్జునుడికి చెప్పాడు భగవద్గీతలో.
హ్మ్.
కాబట్టి పరమాత్మ ఎన్నో రూపాల్లో మరలా మరలా అవతరించి ఆ ధర్మాన్ని బోధిస్తూ ఉన్నారండి.
హ్మ్.
కాబట్టి మన ఆచార్యులు వేదవ్యాసుల వారు వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణు, ఆయన ఏం చేశారు మహాభారతంలో మంచిగా ప్యాకేజింగ్ చేశారు.
హ్మ్.
మన గిఫ్ట్ ప్యాక్లో ఈసారి చూడండి కొంతమంది గమ్మత్తుగా ఆ డబ్బాలు ఓపెన్ చేయాలి, మళ్ళీ ఓ డబ్బా ఉంటుంది, ఆ డబ్బా ఓపెన్ చేయాలి, లోపల డబ్బా, లోపల డబ్బా, లోపల డబ్బా, అలా డబ్బాలు తీసి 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 లోపల ఏదో ఉంగరమో ఏదో ఉంటుందన్నమాట.
<chuckles> అవును. చిన్నగా. అవును.
అది విలువైనది లోపల ఉంటుంది. అలా మహాభారతం మధ్యలో ప్యాకేజింగ్ చేశారు భగవద్గీత.
హ్మ్.
ఎందుకంటే ఆ భగవద్గీత అత్యంత విలువైన రత్నం, అమూల్యమైన రత్నం అన్నమాట మనకి భ మహాభారతంలో లభించేది.
హ్మ్.
కాబట్టి ఆ యొక్క విశేషం ఇందాక మీరు ఎలా అయితే అన్నారో ఆ అద్భుతము శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత రూపంలో మనకు అందించారు.
హ్మ్.
కాబట్టి దాన్ని అధ్యయనం చేయటం, అర్జునుడికి ఉపదేశం చేశారు అంటే అర్జునుడి యొక్క మాధ్యమంగా అందరికీ ఉపదేశం చేశారు.
ఉపదేశం.
ఇప్పుడు మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, మీకోసం చేస్తున్నారా?
అందరి కోసం.
అంతే కదా. అలా అర్జునుడు కూడా కృష్ణుడి ప్రశ్న అడిగి ఎందుకోసం? అర్జునుడి కోసము, అందరి కోసం.
అందరి కోసం. <laughs> అవును.
<laughs> కాబట్టి అర్జునుడు కూడా కృష్ణుడి దగ్గర ఇంటర్వ్యూ చేశాడనమాట. ఆ ఇంటర్వ్యూ ఏంటి?
హ్మ్.
ఇప్పుడు చూడండి, అందరికి ఇంటర్వ్యూలు ఇష్టం, పాడ్కాస్ట్లు ఇష్టం.
పాడ్‌కాస్ట్‌లు ఇష్టం.
ఆది పాడ్కాస్ట్ అన్నిటికంటే ఫస్ట్ జరిగిన పాడ్కాస్ట్ కృష్ణ అర్జున్ పాడ్కాస్ట్ అనమాట.
<chuckles> ఓహ్! అక్కడి నుంచే ప్రారంభమైందన్నమాట అయితే.
అక్కడి నుంచే ప్రా ఏదైనా భగవంతుడి నుంచే ప్రారంభం అవ్వాలండి.
ఆ! అదే.
కాబట్టి ప్రపంచంలో జరిగిన మొట్టమొదటి సూపర్ ఎక్స్ట్రాఆర్డినరీ పాడ్కాస్ట్.
హ్మ్.
ఎందుకో తెలుసా అండి? యుద్ధం జరగబోతుంది, ఆ యుద్ధం మధ్యలో జరిగింది పాడ్కాస్ట్ అనమాట.
మధ్యలో. అవును.
కాబట్టి అతి చక్కటి భగవద్గీత అర్జునుడి యొక్క మాధ్యమంలో ప్రతి జీవుడికి భగవంతుడు ఉపదేశం చేసిన భగవద్గీతని ప్రతి హిందువు మీరు అన్నట్టుగా తప్పకుండా చదవాలి, అర్థం చేసుకోవాలి, ఆచరించాలి.
హ్మ్. హ్మ్. ప్రభుజీ, ఇప్పుడు అర్జునుడికి చెప్పాల్సిన సిట్యుయేషన్ అక్కడ ఎందుకు ఏర్పడింది అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చెప్తారు. అంటే అక్కడ ఉన్నదంతా నా వాళ్ళే, నేను వాళ్ళని ఎలా చంపుతాను అనే భావన అర్జున్‌లో వచ్చింది కాబట్టి దీన్ని గనక అతనికి ఉపదేశిస్తే దానివల్ల ఇక్కడ జరగాల్సిన క్రతువంతా కూడా కరెక్ట్‌గా జరుగుతుంది ఒకటి. ఇప్పుడు మనం అనుకున్నట్టుగా అందరికీ ఒక మెసేజ్ ఇవ్వడం కోసం అని ఒకటి. అసలు ఏంటి వాస్తవం ప్రభుజీ?
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. చాలాసార్లు మనకి ఒక సందిగ్ధ పరిస్థితిలో ఉంటాం మనం, కన్ఫ్యూజన్.
అవును.
అర్జునుడు మహాయోధుడు, స్వర్గానికి వెళ్ళారు, శివుడిని ఓడించారు ఒక రకంగా చూస్తే పాశుపతాస్త్రం తీసుకోవడానికి.
హ్మ్.
అలాంటి వారు కూడా రాత్రులు కూడా ప్రాక్టీస్ చేసి అసలు యుద్ధ విద్య అంటే అర్జునుడే.
హ్మ్. హ్మ్.
అందరి యొక్క కృపాపాత్రులు అయ్యారు ఆయన. ఆ ఇంద్రుడి యొక్క కృపాపాత్రులు అయ్యారు, ఆ పరమశివుడి యొక్క కృపాపాత్రుడు అయ్యాడు. నారాయణుడైతే పక్కనే ఉన్నాడు, కృష్ణుడు పక్కనే ఉన్నాడు కదండి.
అవును.
ఇంకా దానికంటే గొప్ప విషయం ఏం కావాలి?
ఉండదు.
అలాంటి వ్యక్తికి కూడా కన్ఫ్యూజన్ వచ్చింది.
హ్మ్.
ఎందుకు? అర్జునుడికి కన్ఫ్యూజన్ రాలేదండి, మనందరికీ అలాంటి కన్ఫ్యూజన్ స్టేట్ వస్తుంది.
ఆ! కరెక్టే.
ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటపడటం భగవద్గీత నేర్పిస్తుంది.
హ్మ్.
మీకు ఒక చిన్న విషయం చెప్తాను. జనాలు ఏమంటారు తెలుసా అండి?
హ్మ్.
కృష్ణుడు యుద్ధాలు చేయిస్తాడు, అన్నదమ్ముల మధ్యలో యుద్ధాలు చేయించాడు అంటారు.
చిచ్చులు పెడతాడు.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను.
ఆ!
అర్జునుడు యుద్ధం పరిస్థితి రాకముందు కృష్ణుడు ఎన్నోసార్లు దూతగా వెళ్ళాడండి, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు చెప్పడానికి.
హ్మ్. వద్దు అని.
ఏమన్నాడు తెలుసా అండి?
ఆ!
రాజ్యం కాదు, నిజంగా చెప్పాలంటే రాజ్యానికి హక్కు పాండవులకి, రాజ్యం ఇవ్వద్దు, కనీసం ఐదు గ్రామాలు ఇవ్వండి చాలు, ఐదు ఊళ్ళు ఇవ్వండి చాలు అని అన్నారు.
ఆ! హ్మ్. ఆ!
ఐదు ఊళ్ళు కాదు కదా, దుర్యోధన ఏమంటాడంటే ఆ సున్ పిన్ను ఉంటుంది కదా, గుండు సూది, సూది పెట్టినంత జాగ కూడా ఇవ్వను అని అంటాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్తానండి. ఒక ఆవిడ వచ్చింది నా దగ్గర, కృష్ణుడు ఏంటండి ఇలా యుద్ధం చేయిస్తాడా అని అంది.
హ్మ్.
మీరు మరి ఆ స్త్రీని అవమానించిన వాళ్ళని ఏం చేయాలి? చంపేయాలండి. మరి దుర్యోధన దుశ్శాసనుడు చేసిన పని ఏంటండి?
చంపేసి
ద్రౌపదీదేవిని అవమానించింది వాళ్ళు కాదా?
అవును.
ఆ అనండి, అయిపోయింది.
హ్మ్.
మేమన్నా మరి ఏం చేయాలమ్మా దుశ్శాసుని?
హ్మ్.
ఏమంటాం, దండేసి కూర్చోబెట్టాలా ఆసనం పైన?
డన్.
లేదు అని అంటే, అదే మరి కృష్ణుడు చేసిన పని, కృష్ణుడు ఎందుకు నిందిస్తున్నావు?
అవును.
ఎంత విచిత్రం చూడండి అసలు.
<chuckles>
ఇంకొక విషయం చెప్తాను, మీకు ఒక సిచ్యువేషన్ చెప్తానండి.
ఆ!
ఒకళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారండి.
హ్మ్.
వాళ్ళ సొంత తమ్ముడే పది మందిని హత్య చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ పోలీసు వాళ్ళ తమ్ముడిని పట్టుకోవాలా? తమ్ముడని వదిలేయాలా?
పట్టుకోవాలి. అదే ధర్మం గదా!
ఎందుకు పట్టుకోవాలి?
ధర్మం గదా ప్రభుజీ.
తమ్ముడు కదండి.
తమ్ముడు కన్నా గూడా అంటారు గదా ప్రభుజీ పెద్దవాళ్ళే. తమ్ముడు అంటే ఏదో సామెత ఉంటది. మన వాళ్ళైనా సరే నీతి తప్పకూడదు, ధర్మంగా ఉండాలి అని చెప్పి.
అంతే కదండి. మరి కౌరవులందరూ నీతి తప్పారు. అందుకు కృష్ణుడు యుద్ధం చేయమన్నాడు. అరే వాళ్ళని నువ్వు అన్నయ్యలుగా, తమ్ముళ్ళుగా, బావలుగా, మరుదులుగా చూడకు నాన్న, వాళ్ళు అధర్మం చేసిన వ్యక్తులుగా చూసి వాళ్ళని శిక్షించు.
హ్మ్. అదే. హ్మ్.
ఎందుకంటే నువ్వు నీకు ఆ రోలు, నువ్వు ఒక క్షత్రియుడివి, క్షత్రియ ధర్మాన్ని అనుసరించి నువ్వు యుద్ధం చెయ్యి అని కృష్ణుడు చెప్పాడు.
హ్మ్.
దీంట్లో ఏమైనా తప్పుందా అండి?
ఏం లేదు.
ప్రపంచంలో అది చెయ్యట్లేదు కాబట్టి ఈరోజు బాధగా ఉన్నాం. ఎవడో ఒకడు ట్రాఫిక్ పోలీస్ దగ్గర పట్టుబడిన వాడు కూడా ఫోన్ చేసి మా బావ ఎవరో తెలుసా, మా అన్న ఎవరో తెలుసా అని బ్లాక్మెయిల్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఆ! చేస్తారు.
ఆ వాడు ఏదో కుర్చీ పైన కూర్చున్నాడు, ఏ వాడిని వదిలేసే అంటాడు. ఏంటని అన్యాయమా?
అన్యాయం.
ఇప్పుడు ఈరోజు వదిలేస్తా టోపీ పెట్టుకోనందుకు, దాన్ని ఏమంటారు, హెల్మెట్ పెట్టుకోనందుకు.
హెల్మెట్.
కానీ చచ్చేది వాడే కదా.
అవును.
పైన ఉన్న వాడికి ఏమైంది, ఫోన్ చేసిన వాడికి ఏమైంది కదండి.
అంతే.
కాబట్టి ఇది ప్రాబ్లం. అందుకే చూడండి, పెద్ద పెద్ద స్కాములు చేసిన వాళ్ళందరూ మంచిగా పార్లమెంట్లో కూర్చొని ఇది ఇది చేస్తున్నారు.
హ్మ్.
ఎందుకు అని అంటే మన వాళ్ళు కదా, మా వాళ్ళు కదా అని వదిలేస్తున్నారు కాబట్టి.
హవా నడుస్తుంది. హ్మ్. కానీ అక్కడ వదలరు గదా!
అక్కడ వదలడు కదా. కాబట్టి అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అందుకే భగవంతుడు ఏది చేసినా, భగవంతుడు జనాలు భగవంతుడికి ధర్మాధర్మ విచక్షణ చేస్తుంటాడు.
హ్మ్.
కృష్ణుడు అధర్మం చేశాడు, కృష్ణుడు ధర్మం చేశాడు, అలా ఉండదయ్యా. భగవంతుడు ఏమి చేస్తే అది ధర్మం అవుతుంది.
హ్మ్.
భగవంతుడు ఏది చెప్తే అది నిజమవుతుంది. ఇప్పుడు చూడండి, ప్రైమ్ మినిస్టర్ ఏదన్నా ఆర్డర్ చేశాడు అనుకోండి, ఇప్పుడు చూడండి మనకి నోటు బందీ అని చేశారు.
అవును. హ్మ్. ఆ!
నోటు బందీ, నేను నోటు బందీ చేయను, ఎంత ధైర్యం నీకు నోటు బందీ చేస్తావు అంటే ఏమైనా అయిద్దా అండి? నోరు మూసుకొని మనమే డబ్బులు మార్చుకుంటాను రెండు రోజులు అరిచినా సరే.
లేదు. అంతే. అంతే.
అవును కదండి, ఎందుకంటే నువ్వు జీవించాలి.
అవును.
కాబట్టి జనాలందరూ భగవంతుడిని అంటున్నారు. అలా కాదయ్యా, భగవంతుడు చెప్పింది నువ్వు వినాలి, నువ్వు చెప్పింది భగవంతుడు వినడు.
భగవంతుడు వినడు.
ఇది మనం తెలుసుకోవాల్సిందనమాట.
<chuckles> అంటే మనం ఎంతసేపు అజ్ఞానంలో ఉన్నాం.
అంతే కదండి,
అజ్ఞానాన్ని వీడి మనం బయటికి రాలేకపోతున్నాము.
అంతే కదా.
హ్మ్.
కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
హ్మ్.
కాబట్టి మనకి తెలియదు, నీకు అర్థం కావట్లేదంటే నువ్వు తెలుసుకో, అంతేగాని భగవంతుడిని మార్చుకోవద్దు అనకూడదు.
అంతే. హ్మ్.
కాబట్టి మనం అందుకే చెప్తున్నాను, ఎక్కడొస్తుంది అంటే శాస్త్రీయమైన శ్రద్ధ ఎప్పుడైతే ఉంటుందో, ఎప్పుడైతే మనం వినయంగా నేర్చుకుంటామో తత్వాన్ని, అప్పుడు మనకి ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఆ ధర్మం గోచరిస్తుంది, ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. అది ముఖ్యం.
హ్మ్. ఓకే. ప్రభుజీ, ఇప్పుడు ధర్మార్థ కామ మోక్షాలు అంటుంటారు. దీన్ని ఎలా తీసుకోవాలి? ఎలా ఆచరించాలి?
మీరు చూడండి, చతుర్విధ పురుషార్థములు అంటారు.
అవును.
ధర్మ, అర్థ, కామ, మోక్ష.
మోక్ష.
చాలా సింపుల్గా చెప్తాను, చాలా అద్భుతమైన విషయం చెప్తాను మీకు.
హ్మ్.
దీన్ని ఎలా జతపరచాలి అని అంటే, కామము మోక్షంతో, అర్థము కా ధర్మంతో.
హ్మ్. హ్మ్.
ధర్మ, అర్థ, కామ, మోక్ష అన్నారు కదా!
అర్ధ, కామ, మోక్ష.
నాలుగున్నాయి.
హ్మ్.
ఓకేనా? ధర్మాన్ని, అర్థాన్ని కలపండి.
హ్మ్.
కామాన్ని, మోక్షాన్ని కలపండి.
హ్మ్.
అర్థం అంటే ఏంటో తెలుసా అండి?
హ్మ్.
ఐశ్వర్యం.
ఓహ్!
డబ్బులు. దేనితోటి కలపమన్నా?
హ్మ్.
ధర్మంతో కలపమన్నా.
ధర్మంతో.
అంటే మనం సంపాదించే ప్రతీ రూపాయి కూడా ధార్మికంగా సంపాదించాలి.
రూపాయి.
ధర్మం కోసం ఖర్చు పెట్టాలి. ఇదొక పాయింట్ అయిపోయిందా?
ఓకే. హ్మ్.
కామము అంటే కోరిక.
హ్మ్.
ఏం కోరుకోవాలి నువ్వు? ఈ జన్మ ఎలా తరింపజేసుకోవాలి? భగవంతుడి యొక్క శాశ్వతమైన సేవ ఎలా చేయాలి?
హ్మ్.
అది మోక్షం. మోక్షం అంటే భగవంతుడి యొక్క శాశ్వతమైన సేవా స్థితిని పొందటం.
ఆ!
వైకుంఠంలో, గోలోకంలో స్వామిని ఆరాధన చేసుకోవటం.
హ్మ్.
ఎవరు మన ఆహ్, భగవత్ స్వరూపంగా మనం భావించి ఆరాధన చేస్తున్నామో స్వామి దగ్గరికెళ్ళి చక్కగా రామ, కృష్ణ, వై నృసింహ, నారాయణ వాళ్ళకి ఆరాధన చేసుకోవటం, నిరంతరం వారి యొక్క సేవలో ఉండటం.
హ్మ్. అవును.
కాబట్టి కోరిక మోక్షం కోసం, అర్థం ధర్మంతో కలపటం.
మోక్షం కోసం. ధర్మం ధర్మము.
ఎప్పుడైతే ఇలా మనం ఉంటామో, ఎప్పుడైతే మనం ఇలా మనం చేస్తామో, ఎప్పుడైతే ఇలా మన జీవనం ఉంటుందో, ధార్మికంగా సంపాదించటం, ధర్మం కోసం వెచ్చించటం.
హ్మ్. ధర్మంగా.
కోరిక కేవలం భగవంతుడిని తెలుసుకోవటానికి, భగవంతుడి యొక్క సేవ కోసం.
మోక్షం.
ఎప్పుడైతే ఉంటామో అప్పుడే మానవుడు పరిపూర్ణ జీవనాన్ని జీవించినవాడు. ఈ విశేషాలన్నీ కూడా మనకి భగవద్గీతలో ఉంటాయి.
ఆ! కానీ ఇదంతా ఉల్టా జరుగుతుంది గదా ప్రభుజీ ప్రస్తుతం.
అంతే కదండీ!
డబ్బు సంపాదించడం కోసమే కోరిక.
డబ్బు సంపాదించి మొత్తం కా కోరికల కోసం ఖర్చు పెట్టేస్తున్నారు. ధర్మము, మోక్షం అయితే తెలియనే తెలీదు జనాలకి.
తెలియనే తెలీదు. అవును.
ఇప్పుడు ఏం చేసినా దీనికోసం. పిల్లవాళ్ళకి మీరు చూడండి, బాగా చదువుకోవాలి నాన్న, అప్పుడే డబ్బులు బాగొస్తాయి. డబ్బులు బాగొస్తే సుఖంగా ఉంటావు.
ఉంటావు.
చిన్నప్పటి నుంచి వాడికి ఈ రెండే విషయాలు చెప్తున్నాం కదండీ.
అవును.
బాగా సంపాదించి మంచి జాబ్ వస్తే మంచి పెళ్ళాం ఉంటుంది.
ఆ!
ఖతం అయిపోయి జీవితం ఖరాబ్.
నీకు నచ్చినట్టుగా ఉండగలుగుతావు నువ్వు ఫ్యూచరంతా.
అయిపోయింది జీవితాన్ని అన్యాయం అక్కడ. పిల్ల చిన్న పిల్లవాడికి డబ్బులు సంపాదించు, సుఖంగా ఉండు. ఈ రెండు విషయాలు చెప్పి పెంచితే రేపొద్దున వాడికి డబ్బులు సంపాదించలేని పరిస్థితి ఒకవేళ వచ్చిందనుకోండి, వాడు చచ్చిపోదాం అనుకుంటున్నాడు.
హ్మ్. ఆ! మళ్ళీ వాడు ఇంకా వేరే దారుల్లో ఎలా అయినా డబ్బు సంపాదించే ప్రయత్నం గూడా చేస్తాడు.
అంతే కదండీ! ఇప్పుడు బెట్టింగ్‌లన్నీ ఎందుకు చేస్తున్నారు?
హ్మ్.
ఇప్పుడు ఈ యాప్‌లన్నీ ఎందుకొస్తున్నాయి? ఎందుకు ఇంతమంది? నేను కాలేజీలో ఇంజినీరింగ్ చదువుతున్న రోజులలో ఎంతమందండి బెట్టింగులు పెట్టి, ఇంట్లలోంచి లక్షలు లక్షలు డబ్బులు తెచ్చి, అక్కడ పెట్టేసి, కొట్లాడుకొని, నెత్తుర్లొచ్చి, ఆహ్, పెద్ద పెద్ద గ్యాంగులు ఏర్పడి, అసలు ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం.
హ్మ్. హ్మ్.
ఎందుకోసమండి? డబ్బులుంటే సుఖంగా డబ్బులు అవసరమే అండి.
ఆ! అవసరం.
ఎవ్వరు ఎవ్వరు చెప్పలేమండి డబ్బులు ఉండకూడదు, డబ్బులు లేవు. కష్టపడు, ధార్మికంగా ఉండు.
హ్మ్.
ఈ అన్నిటికంటే మీకు ఏం తెలుసండి? డబ్బుల కంటే ముఖ్యం స్వాంతన.
అంటే ప్రభుజీ?
సాటిస్ఫాక్షన్.
హ్మ్.
ఆ! ఎంతున్నా సరే దాంట్లో సుఖంగా ఉండేవాడు కదండీ!
అవును.
ఇప్పుడు చూడండి, రోజంతా నేను పని చేస్తాను, నిద్రపోయేటప్పుడు నిద్ర మాత్రలు మింగి పడుకుంటాను అనేవాడికంటే, కూలీ నాలి చేసుకొని ఐదు ఆరు వందలు రూపాయలు సంపాదించి హాయిగా పడుకునేవాడు మెయిన్‌గా మెయిల్ కాదా చెప్పండి?
హ్మ్. అదే మేలు. అవును.
ఆ! కాబట్టి ఇప్ ఇప్పుడు హోటళ్ళలోకెళ్ళి తిని దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి మెడిసిన్‌లేసుకొని ఇలా ఉండే బ్రతికేవాడికైనా చద్దన్నము, మజ్జిగ, ఆహ్, కారము పెట్టుకొని తినేవాడు, ఆహ్, ఆ అన్నం కరెక్ట్‌గా ఒక పూట కడుపులో టైంకి తినేవాడు మంచివాడు కాదంటారా చెప్పండి?
హ్మ్. అవును. అవును.
కాబట్టి సుఖం ఎక్కడుంది అంటే నీ భావనలో ఉన్నది.
హ్మ్.
ఆ! స్వాంతన అది ముఖ్యం. అన్ని కోట్లుగా సంపాదించి సుఖం లేదు, స్వాంతన లేదు అన్నవాడికి మనం ఏం చేయగలుగుతాం చెప్పండి?
అవును.
కాబట్టి భగవద్గీత ఒక ఓవరాల్ ఒక మంచి కంప్లీట్‌నెస్‌ని జీవితానికి ఇస్తుంది.
హ్మ్.
అందుకే మనకి భగవద్గీత యొక్క విశేషం ఎన్నోసార్లు చెప్పుకున్నా.
అవును.
అందుకే మనం అనుకుంటున్న ఈ సంవత్సరం ఈ జూలై ఏడవ తారీఖు నుంచి పద్దెనిమిది రోజులు భగవద్గీత కోర్స్ చేయటం వల్ల కనీసం యువత, మా ఎవరైనా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మిగతా ముఖ్యంగా యువతీ యువకులు కానీ చక్కగా వచ్చి, అందుకే మీ ప్రేక్షకులందరికీ చెప్పేది ఏంటంటే, ఇంటిల్లి పాది ఎలా అయితే మీరు సీరియల్‌లను చూస్తారో, ఆ రియాలిటీ షోలను చూస్తారో అందరు కూర్చొని, ఆ సినిమాలు ఎలా అయితే చూస్తారో, ఆ న్యూస్ ఎలా అయితే చూస్తారో, అలా ఇంటిల్లి పాది కూర్చొని భగవద్గీత కూడా శ్రవణం చేయండి.
హ్మ్. యువత. <chuckles> హ్మ్.
ఆ శ్రవణం చేయగలిగితే మొత్తం ఇల్లంతా ఒక మంచి మార్పుని పొందుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క కోర్సు జూలై ఏడవ తారీఖు ప్రణవానంద దాస్ ఛానల్లో ఏడున్నరకి సాయంకాలం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు చక్కగా శ్రవణం చేయండి. ఎన్నో మంచి మార్పులు మీరే మళ్ళీ మాకు చెప్తారు. అది తప్పకుండా ఆ కోర్సులో కలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా రావడానికి ప్రయత్నం చేస్తామన్నారు, అవును కదా?
అవును ప్రభుజీ. <chuckles> ప్రయత్నిస్తాను రావడానికి. <laughs> వీలైతే వస్తాను.
చాలా సంతోషం.
ప్రభుజీ, మనకు అతి త్వరలోనే తొలి ఏకాదశి రాబోతుంది. ఇందాక మీరే చెప్పారు. అసలు ఏంటి తొలి ఏకాదశి అంటే? మన సనాతన ధర్మంలో ఏకాదశికి ఒక ప్రాధాన్యత ఉంది. దాని గురించి ఒక్కసారి వివరంగా.
ఏకాదశి అత్యంత పరమ పవిత్రమైన రోజు.
హ్మ్.
ఏకాదశి ఉపవాసం, ఏకాదశి వ్రతం చేయకుండా ఎవ్వరు ఉండకూడదు.
హ్మ్.
ఏకాదశి వ్రతం చేస్తే అన్ని వ్రతాలు, నోములు, పూజలు చేసిన ఫలితం వస్తుంది. ఏకాదశి వ్రతం చేయకుండా ఎన్ని చేసినా ఫలితం ఉండదు.
ఆ!
అత్యంత ముఖ్యమైన వ్రతం హిందువుకి, సనాతన ధర్మానికి చెందిన వాళ్ళకి ఏదన్నా ఉంటే అది ఏకాదశి వ్రతం. ఉపవాసము అంటారు.
హ్మ్.
దగ్గరగా ఉండుట, భగవంతుడి దగ్గరగా ఉండుట, చక్కగా జపం చేసుకోవటం, భగవంతుడికి ఆరాధన చేయటం. ఏకాదశి ఉపవాసం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అని ప్రణవానంద దాస్ ఛానల్లో రెండు వీడియోలు ఉన్నాయి, గంట గంట సేపు.
హ్మ్.
ఆ రెండు చూసారనుకోండి, మొత్తం ఏకాదశికి సంబంధించిన మొత్తం తెలిసిపోతుంది.
హ్మ్. ఆ!
ఎందుకంటే అండి, ఏకాదశి చేయటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే భగవత్ ప్రీత్యర్థం మన జీవితం ఉండాలి.
ఆ!
అత్యంత భగవంతుడికి అత్యంత పరమప్రియమైన రోజు ఏదన్నా ఉంటే అది ఏకాదశి.
భగవంతుడికే ప్రియమైన రోజు.
భక్తి అంటాం కదండి మనం, భక్తి భక్తిని భక్తి జనని అంటే భక్తిని జనింపజేస్తుందట, మనందరికీ ప్రధానిస్తుందట.
హ్మ్.
ఆ రోజు ఏది అంటే ఏకాదశి. ఏకాదశి వ్రతం చేయటం చేత భక్తి వ్ర వర్ధిల్లుతుంది, భక్తి పెరుగుతుంది, భక్తి వస్తుంది అని చెప్తారు.
హ్మ్.
కాబట్టి అలాంటి ఏకాదశి వ్రతం చెయ్యటంలో అత్యంత సావధానంగా ఉండాలి మనందరం. పాపం ఎవరైనా ప్రభుజీ ఇంతవరకు చేయలేదండి, ప్రారంభం చేస్తా ఎప్పుడు చేయాలి అని అన్నారనుకోండి, తొలి ఏకాదశి లేదా దేవశయనీ ఏకాదశి అంటారు.
హ్మ్. దీన్ని
భగవంతుడు ఆ రోజు యోగ నిద్రలోకి వెళ్తారట. గురక నిద్ర కాదు, యోగ నిద్ర.
యోగ నిద్ర.
యోగ నిద్రలోకి వెళ్తారు స్వామి తొలి ఏకాదశి రోజున. పార్శ్వ ఏకాదశి రోజు ఒక చేతి నుంచి ఇంకో చేతికి మారుతారనమాట. ఇలా మారుతాం కదా.
అవును. అవును.
దాని తర్వాత ఉత్థాన ఏకాదశి రోజు భగవంతుడు లేస్తారట.
హ్మ్.
పడుకోవటం అంటే అని నిద్రపోవటం కాదు, ఆయన యోగ నిద్ర అంటే అంతరాత్మ అయి పరమాత్మ రూపంలో అందరినీ చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, చిన్నప్పుడు ఎవరైనా మనల్ని ఇది చేయడానికి వచ్చారనుకోండి, వెంటనే కళ్ళు మూసుకొని పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు చూస్తాను అనమాట. పర్వాలేదు బాగానే ఉన్నారన్న కలుపు తెచ్చి వచ్చారా మీరు అని అంటారు.
హ్మ్.
లేకపోతే వాడు ఏదైనా తేడా చేశాడు అనుకోండి, వెంటనే మనం ఇది చేస్తాం, అవునా కాదా?
అవును. అవును.
అలాంటివి చేస్తూ ఉండే అట్లా భగవంతుడు కూడా చూస్తున్నాడు అనమాట, ఏం చేస్తాడు వీడు నిద్రపోయినప్పుడు అని.
హ్మ్.
కాబట్టి ఈ నాలుగు నెలలు కూడా చాతుర్మాస్యము అని అంటారు.
ఆ!
వ్రతం పడతారు, యతీశ్వరులు వ్రతం పడతారు. అందరూ వ్రతం ఉంటుంది. ఒక ఎవరెవరికి ఆశ్రమ నియమం ప్రకారంగా నియమాలు ఉంటాయి.
హ్మ్.
నాలుగు వస్తువులు మానేయాలి అని చెప్తారనమాట. ఒక నెల పెరుగు, తర్వాత పాలు, తర్వాత పాలకూర ఇత్యాది ఆకుకూరలు, దాని తర్వాత మినప్పప్పు. ఇలా నాలుగు నెలలు ఒక్కొక్క ద్రవ్యాన్ని విడిచి ధార్మికంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ అలా ఉండాలి అని చెప్తారు.
హుహు.
కాబట్టి చాతుర్మాసం అనేది అత్యంత పరమ పవిత్రమైన మాసం.
హ్మ్.
భగవంతుడి నిద్ర, యోగ నిద్రలోకి ప్రవేశించే రోజు తొలి ఏకాదశి. ఆషాఢీ ఏకాదశి, ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి.
అవును.
పండరీపురంలో పెద్ద ఉత్సవం చేస్తారనమాట.
ఈ ఏకాదశికి.
ఈ ఏకాదశికి లక్షల మంది, పది పదిహేను లక్షల మంది వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఆహా! హ్మ్.
భగవాన్ ఉన్న రోజు పండరీపురంలో లక్షల మంది తుకారాం మహారాజ్ పుట్టిన ప్రదేశం, జ్ఞానేశ్వర్ మహారాజ్ పుట్టిన ప్రదేశం నుంచి నడుచుకుంటూ పాదయాత్రగా ఇరవై రోజులు పాదయాత్ర చేసి పండరీపురాన్ని చేరుకుంటారు.
ఓహ్!
చేరుకొని గొప్ప ఉత్సవం, దిండి యాత్ర, దేహు యాత్ర అంటారనమాట.
హ్మ్.
చాలా అద్భుతమైన ఉత్సవం అక్కడ జరుగుతుంది. ఇది దేవశయని ఏకాదశి, తొలి ఏకాదశి అని మనకి ఈ జూలై ఆరవ తారీఖున వస్తుంది.
తొలి ఏకాదశి. హ్మ్.
తొలి ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి నుంచి మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం, భగవద్గీత కార్యక్రమం.
ప్రారంభం.
ఎందుకంటే తొలి ఏకాదశి ఒక ఏకాదశి రోజు మంచి కార్యక్రమం మనం ప్రారంభం చేసుకోవాలి. ఆ స్వామికి ప్రార్థన చేసి ఉపవాసం చేసి దీక్ష పట్టి నెక్స్ట్ డే నుంచి ద్వాదశి నుంచి పరమ పవిత్రం. ఏకాదశి ఎంత గొప్పదో ద్వాదశి ఎంత గొప్పది.
ద్వాదశి కూడా.
ఆ ద్వాదశి రోజు నుంచి మనం భగవద్గీత ప్రవచనం అనేది ప్రారంభం చేస్తున్నాం. పద్దెనిమిది రోజులు పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత ప్రతిరోజు సాయంకాలం ఏడున్నర గంటకి ప్రణవానంద దాస్ ఛానల్లో మనం వీక్షించవచ్చు అనమాట. అది విశేషం.
తప్పకుండా ప్రభుజీ. నిజంగా అందరూ ఆహ్, ఆ లైవ్‌కి వస్తారని చెప్పి ఆశిస్తున్నాను. నిజంగా అంటే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాంటి మంచి మంచి విషయాలు వినాలి అని చెప్పి, అందులోనూ మీరు చెప్తుంటే వినాలని ఆసక్తి చూపించేవారు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు ఇప్పుడు. ఆహ్, సంతోషం ప్రభుజీ. మరొక మంచి ఎపిసోడ్‌లో మరిన్ని మంచి విషయాలు మీతో మాట్లాడాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
హరే కృష్ణ.